ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం 18. దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకే. స్వామి, మానవుడు చనిపోయాక ఏమవుతాడు? మరలా మనిషిగా పుట్టి పాపపుణ్యాలు అనుభవిస్తాడా అని అడిగిన వారితో శ్రీ స్వామివారు క్లుప్తంగా, దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకి పోతుండ్లా అయ్యా అని సెలవిచ్చారు. చివరి క్షణంలో జీవులు దేనిని స్మరిస్తాయో వాటినే పొందుతాయని భగవద్గీతాది శాస్త్రాలు చెబుతున్నాయి. జీవితాంతం లౌకిక వ్యవహారాల్లో కొట్టుకులాడే సామాన్య మానవులకు చివరి ఘడియలలో అట్టి స్మృతులే కలుగుతాయి. కానీ పూర్వపుణ్యం వలన మహనీయులను ఆశ్రయించిన వారు నిరంతరం వారి స్మరణ సేవలలోనే తమ జీవితాన్ని గడుపుతారు. అట్టి వారికి సహజంగా అంతిమ శ్వాసలో అటువంటి శుభమైన స్మృతులే కలుగుతాయి. మన శాస్త్రాలు విద్యలను పరవిద్య, అపరవిద్య అని రెండు వర్గాలుగా విభజించారు. మోక్షాన్నిచ్చే విద్యను పరవిద్య అని, మోక్షగాములు వాటిని ఆశ్రయించాలని చెప్పారు. జ్యోతిష్యము, వ్యాకరణము మొదలగునవి అపరవిద్యలు. ఇవి బహిర్ముఖములు, ఐహికములు గనుక మోక్షమునకు ప్రధానము కావని చెప్పారు. ఇవి మానవుని భ్రాంతిలో పడవేసి అధోగతి పాలు చేస్తాయని చెప్పారు. కనుక ముముక్షువు వీటిని పట్టించుకోకుండా తన దృష్టినంతటినీ సద్గురువుపై నిలపాలని చెప్పారు. ఇందుకు చక్కని ఉదాహరణ శ్రీ స్వామివారి చరిత్రలో కానవస్తుంది. నాగుల వెల్లటూరుకు చెందిన సోంపల్లి రామానాయుడు జ్యోతిష శాస్త్రమును అభ్యసించి ఎక్కువ కాలం శ్రీ స్వామివారి చెంతనే గడిపేవాడు. అతడు ఆ విద్యలో ప్రావీణ్యం కావాలని శ్రీ స్వామివారిని ఆశ్రయించాడో ఏమో గాని కొంతకాలానికి ప్రశ్నలు చాలా చక్కగా చెప్పేవాడు. ఒకసారి ఒక నెక్లెస్ పోతే ఆయన లెక్కవేసి వారింటి తాటాకు దడిలో దాచారని చెప్పాడు. దడి విప్పితే అందులో నుండి నెక్లెస్ క్రింద పడింది. తప్పిపోయిన బర్రెను గూర్చి ప్రశ్నించిన వారితో, మీ ఊరికి ఉత్తరాన 3 మైళ్లలో ఉన్న గ్రామానికి ఎల్లుండి సూర్యోదయం అప్పుడు వెడితే దొరుకుతుంది అని చెప్పాడు. సరిగ్గా ఆ సమయానికి ఆ ఊరికి వెతకడానికి వెళ్ళిన మనిషికి ఎదురుగా ఒక ఇంట్లోంచి ఆ గేదె బయటికి వచ్చింది. ఒకసారి శ్రీ స్వామివారు పర్యటనకు వేరొక ఊరికి బయలుదేరుతుండగా రామానాయుడు, స్వామి నా ఒంట్లో బాగాలేదు, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. శ్రీ స్వామివారు అంగీకరించి వెళ్ళిపోయారు. తరువాత రెండవ రోజున రామానాయుడు ఆశ్రమంలో మరణించాడు. ఆ వార్త శ్రీ స్వామివారికి తెలిపితే అతడి దేహాన్ని ఆశ్రమంలో ఒక ప్రక్కన సమాధి చేయమని శ్రీ స్వామివారు కబురు చేశారు. భక్తులు అలానే చేశారు. ఆ సమాధి ప్రక్కనే శ్రీ స్వామివారి భక్తుడైన పోలిరెడ్డి సమాధి కూడా ఉన్నది. పోలిరెడ్డి ఎప్పుడూ శ్రీ స్వామివారిని అనుసరించి సేవిస్తుండేవాడు. శ్రీ స్వామివారు ఎక్కడ విడిది చేసినా అతడు వెంటనే ఆ ప్రాంతంలో వెదికి ఆకుకూర సేకరించి వండి శ్రీ స్వామివారికి పెట్టేవాడు. కారణం, శ్రీ స్వామివారు ఆకుకూరను ఎక్కువ ప్రీతిగా తినేవారు. అంతకు మించి అతడు శ్రీ స్వామివారి నుండి కోరింది కానీ పొందింది కానీ ఏమీ కనిపించదు. కానీ అతడు చనిపోవడానికి 40 రోజుల ముందుగా శ్రీ స్వామివారు భక్తులతో, నేటికి 40 రోజులకు భగవంతుడు విచారణకు వస్తాడు, మనమందరము ఆ రోజు గంగైనా ముట్టకూడదు అన్నారు. వారి భావమేమో ఎవరికీ అర్థం కాలేదు. సరిగ్గా ఆ రోజుకు మైపాడులో ఉన్న శ్రీ స్వామివారు, అయ్యా మనం ఆశ్రమం చేరిందాకా నేనే కాదు మీరు కూడా గంగను ముట్టకూడదు, మనం వెంటనే గొలగమూడి చేరాలి పదండి అన్నారు. వర్షాల వల్ల ప్రయాణ సౌకర్యం లేకపోయినప్పటికీ ఆయన సేవకులను తొందర చేసి కాలినడకన నెల్లూరు చేరి మధ్యాహ్నానికి కారులో గొలగమూడి చేరారు.
నాటి ఉదయమే ఆశ్రమంలో పోలిరెడ్డి పరమపదించాడు. అతడికి అంత్యక్రియలు ఎక్కడ ఎలా చేయాలని భక్తులు తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారిని విచారించడానికి ఆయన ఎక్కడున్నది వారికి తెలియలేదు. కానీ శ్రీ స్వామివారికి తెలియందేమున్నది? పోలిరెడ్డి మరణించిన సమయానికే శ్రీ స్వామివారు సేవకులను ఆశ్రమానికి బయలుదేరదీశారు. తరువాత ఆశ్రమంలో ఆయనే స్వయంగా పోలిరెడ్డి దేహాన్ని సమాధి చేశారు. పోలిరెడ్డి అంత్యక్రియల పట్ల అంత శ్రద్ధ వహించిన శ్రీ స్వామివారు జ్యోతిష్యంలో ప్రావీణ్యం గడించిన రామానాయుడు చనిపోయినప్పుడు ఆశ్రమానికి ఎందుకు రాలేదని భక్తులు ఈనాటికీ తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారి సేవను తప్ప ఏమీ కోరని అనన్యమైన గురుభక్తుడు ముముక్షువు పోలిరెడ్డి. శ్రీ స్వామివారు స్వయంగా అతని దేహాన్ని సమాధి చేయటం అతడికి ఆయన నిశ్చయంగా సద్గతిని ప్రసాదించారనడానికి నిదర్శనం. రామానాయుడు శ్రీ స్వామివారి నుండి జ్యోతిష విద్యను మాత్రమే ఆశించిన అర్ధార్థి. అయితే పూర్వపుణ్యం వలన ఆ మిష మీద అతన్ని పరమ పవిత్రమైన శ్రీ స్వామివారి ఆశ్రమంలోనే సమాధి చేయమన్నారు శ్రీ స్వామివారు. శ్రీ సాయి చరిత్రలో కూడా వారి నుండి ఏమీ ఆశించకనే అనన్యంగా సేవించిన మేఘుని గురించి సాయి వీడే నా అసలైన భక్తుడు అని ప్రశంసించి అతని దేహంతో కూడా శ్మశానం వైపుకు కొంత దూరం నడిచి వీడ్కోలు చెప్పడమేగాక తమ స్వంత ఖర్చుతో భక్తులకు సాయి సంతర్పణ చేయించారు. ఏమీ కోరని సేవే భక్తి. నెల్లూరు వాస్తవ్యులు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారికి ఒక పెంపుడు కుక్క ఉండేది. దాన్ని వారెంతో ముద్దుగా చాకేవారు. ఆ కుక్కకు జబ్బు చేస్తే డాక్టర్ వల్ల నయంగాక శ్రీ స్వామివారి చెంతకు కారులో తీసుకొచ్చారు. శ్రీ స్వామివారు కుక్కను, కుక్క శ్రీ స్వామిని ఒకరినొకరు చూచుకున్నాక ఆ కుక్క ప్రాణాలు వదిలింది. శ్రీ స్వామివారి సన్నిధిలో ప్రాణాలు వదిలిన జీవికి తప్పక సద్గతి లభిస్తుంది. సాయి చరిత్రలో సాయినాథుని దర్శించి ఒక పులి తన ప్రాణాలు విడిచినట్లుంది సన్నివేశం. కొర్రకూటి నరసింహుల్నాయుడు వీరి భార్య అనేక సంవత్సరములుగా శ్రీ స్వామివారి భక్తులు. శ్రీ స్వామివారి మాటపై అచంచలమైన విశ్వాసం గలవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు వీరిని ఒక్క సంవత్సరం రోజులు గొలగమూడి వదిలి పడమటి రాజ్యం పొమ్మని ఆజ్ఞాపించారు. వీరలాగే ఇల్లు వాకిలి వదిలి శ్రీ స్వామివారు మరలా రమ్మని చెప్పినంత వరకు తలుపూరులో పూరిపాక వేసుకుని సంతోషంగా కాలం వెళ్ళబుచ్చారు. 1983లో నాయుడు గారి భార్యకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. డాక్టర్లకు చూపిస్తే వారు ఆశ వదిలివేశారు. శ్రీ స్వామివారిని శరణుజొచ్చి విభూతి వాడుతున్నారు. శ్రీ స్వామివారి భక్తులు బుజ్జన్న గారు స్వామివారి సమాధికి దారం తాకించి ఇస్తే ఆ దారం కట్టి సాంబ్రాణి పొగవేయించి స్వామి విభూతి నీటిలో కలిపి ఇప్పిస్తూ శ్రీ స్వామివారిని ప్రార్థించారు. ఆనాటి రాత్రి బుజ్జయ్య గారి స్వప్నంలో ఆమెను బ్రహ్మాండమైన పాడెపై పెట్టి అలంకరించినట్లు, పెద్ద పూలమాల వేసినట్లు, ఆమె ముఖం బెజవాడ కనకదుర్గమ్మ ముఖం వలె వెలుగుతున్నట్లు కనిపించింది. తెల్లవారి ఆమె మరణించింది. శ్రీ స్వామివారు ఆమెను రక్షించలేదని బుజ్జన్న మొదలైన భక్తులు అనుకుంటారని, ఆమెకు ఆయువు తీరిందని, ఏమీ చేయుటకు వీలు లేదని వీరికి ఆ స్వప్నం ద్వారా తెలిపారు.
ఆమెకు మృత్యుకళ లేకుండా దైవకళతోనున్నట్లు స్వప్నంలో చూపడం బట్టి ఆమెకు శ్రీ స్వామివారు ఉత్తమగతి కలిగించారని తెలుస్తుంది. కల్లూరుపల్లి వాస్తవ్యులు పాబోలు సుబ్బమ్మ చాలా దయగల వ్యక్తి. సర్వజీవులను పరమాత్మ రూపాలుగా చూచుకునే స్వభావం గలది. గ్రామస్తులు ఒక దొంగను పట్టుకుని ఆమె ఇంటి ముందు బండికి కట్టివేశారు. ఆమె రహస్యంగా ఈ దొంగకు పెరుగన్నం పెట్టి కట్లు విప్పి తరిమేసిన దయామయి. వృద్ధాప్యంలో కలిచేడులో మంచాన ఉండి నిరంతరం రాత్రింబవళ్ళు షిరిడీ సాయి నామస్మరణ చేసింది ఆమె. వీరి మనుమడు పి సుబ్బరామయ్య ఒకనాడు శ్రీ స్వామివారిని సిద్ధలయ్య కొండ దగ్గర దర్శించాడు. అప్పటికి 2 రోజుల నుండి మౌనంలో ఉన్న శ్రీ స్వామివారు వెంటనే లేచి వీరికి ఒక చీటీ వ్రాసి అభయముద్ర ఆశీర్వాదము వేసిచ్చారు. జావ త్రాగమన్నా త్రాగకుండా మరలా మౌనం వహించారు. మరుక్షణంలో వెంటనే సుబ్బరామయ్య కోసం మనిషి వచ్చాడు. ఇది తెలిసే స్వామి మౌనం చాలించి ఆమెకు సద్గతి కొరకు తమ ఆశీస్సులు వ్రాయించి ఇచ్చారు. ఇంటికి వెళ్ళి అంతవరకు ఏమీ నోటిలో పోయిపోయినా వద్దనే ఆమె బాబా విభూతి శ్రీ స్వామివారి తీర్థము నోటిలో పోస్తామంటే నోరు తెరిచింది. అవి స్వీకరించాకనే ప్రాణం వదిలింది. నిజంగా ఆమెకు సకల సాధుస్వరూపమైన శ్రీ సాయియే శ్రీ వెంకయ్య స్వామి వారి ద్వారా సద్గతిని ప్రసాదించారు. అందులోనూ పవిత్రమైన ధనుర్మాసంలో శరీరత్యాగం చేయించారు సకల సాధుస్వరూపుడు శ్రీ స్వామివారు. వల్లపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు తన తల్లిగారి సద్గతిని గూర్చి ఇలా చెప్తున్నారు. మా తల్లిగారైన తులసమ్మ గారు శ్రీ స్వామివారి సేవకు అంకితం కాకముందే చాలా సంవత్సరముల నుండి తూర్పున మన అమ్మ ఉంది, ఆమె మనకు గత 5 జన్మల నుండి అన్నం పెడుతుంది, ఇక మీదట మనమంతా ఆమె అన్నం తినాలి అని శ్రీ స్వామివారు చెప్పేవారు. ఎవరు స్వామి ఆమె, ఆమె దేవురు అని అడిగితే చెప్పేవారు కాదు. కాలాంతరంలో తులసమ్మ శ్రీ స్వామివారి సేవకు అంకితమైనప్పుడు శ్రీ స్వామివారు చెప్పిన అమ్మ ఎవరో భక్తులకు అర్థమైంది. ఈమె ఇల్లు వాకిలి వదిలి తన సర్వస్వము శ్రీ స్వామియేనని సుమారు 25 సంవత్సరములు నిరంతరం శ్రీ స్వామివారి సేవలో తన జీవితాన్ని పండించుకున్న ధన్యజీవి. ఎప్పుడు శ్రీ స్వామివారు ఈమెను అమ్మా అమ్మా అని ఎంతో గొప్పగా పిలిచేవారు. తమ బృందంలో ఉన్న మిగిలిన ఆడవాళ్లను అలా పిలిచేవారు కాదు. ఈమె యొక్క అనన్యమైన సేవకు ప్రతిఫలంగా వీరికి శ్రీ స్వామివారు సద్గతి ప్రసాదించారు. ఈమె శరీరానికి అగ్ని సంస్కారం చేసినప్పుడు గంధపు చెక్కలు మొదలగు సుగంధ ద్రవ్యములు ఏవీ వాడలేదు. కానీ ఈ మహాతల్లి శరీరం నుండి కౌరు వాసనే రాలేదు. పరమపదించుటకు ముందు 2 నెలల నుండి నిరంతరం ఈమెకు మౌనం ప్రసాదించారు శ్రీ స్వామివారు. అనగా ధ్యానస్థితి. చిత్రమైన ప్రేరణ పెట్టి వెంకయ్య, వెంకమ్మ అనే భక్తులను ఆమె సేవకు వినియోగించారు. వీరు ఆమెను కన్న తల్లి కంటే ఎక్కువ ప్రీతితో ఆమెనే సాక్షాత్తు శ్రీ స్వామివారనే భావంతో సేవించేటట్లు చేశారు శ్రీ స్వామివారు. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ అవధూత లీల అధ్యాయం 19. శ్రీ స్వామివారి అభయం. శ్రీ స్వామివారి సేవకు తమ జీవితాలను అంకితం చేసి వారినే తమ గురువు, దైవము, తల్లి, తండ్రి, అన్నదమ్ములు, తమ సర్వస్వమనే భావంతో నిరంతరం శ్రీ స్వామివారిని సేవించిన సేవకులకు వారి ఎడబాటు అనే ఆలోచన హృదయాన్ని పిండివేసేది. వారు మహాసమాధి చెందితే తమ గతేమిటన్న సందేహం కలిగిన సేవకులు శ్రీ స్వామివారితో ఆ విషయం కన్నీటితో విన్నవించినప్పుడు ఆ కరుణామయుడిచ్చిన అభయాలు వారి సేవకులకే గాక వారితో అనేక జన్మలుగా ఏదో ఒక విధంగా అనుబంధం ఉన్న మనందరికీ అండగా ఉన్నవి. వారిచ్చిన అభయాల ప్రకారం మనం నడుచుకున్నంతసేపు వారి దివ్య సన్నిధి రక్షణలకు మనకు కొదువే లేదని, మనం ఏమారి ఉన్న సమయాలలో కూడా ఆ కరుణామయుడు మనల్ని వెన్నంటి కాపాడుతారని వారి మహాసమాధి అనంతరం లీలలు నిరూపిస్తున్నవి. అలా వారిచ్చిన కొన్ని అభయాలను స్మరిద్దాం. వల్లపురెడ్డి నారాయణరెడ్డి గారు మద్రాసులో కారు కొన్నారు. కానీ సీ బుక్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనవి. ఎన్ని మార్లు తిరిగినా పని కాలేదు. ఇట్టి సమయంలో ఒకరోజు పెనవర్తిలోని వారి ఇంట్లో శ్రీ స్వామివారి పటానికి ఇలా విన్నవించుకున్నాడు. స్వామి, ఎన్ని మార్లు తిరిగినా నా కారు విషయం అలాగే పెండింగ్గా ఉంది. ఇక 3 రోజుల్లో మరలా మద్రాసుకు వెళ్ళబోతున్నాను. ఈసారైనా పని అయ్యేటట్లు దయచేయండి అని ప్రార్థించాడు. మూడవ రోజు మద్రాసు పోతూ శ్రీ స్వామివారిని గొలగమూడిలో దర్శించి తాను వెళ్లే పని గూర్చి విన్నవించారు. 3 రోజుల నాడే నీ పని పూర్తి చేసిళ్ళా అయ్యా అన్నారు శ్రీ స్వామివారు. అంటే 3 రోజుల నాడు తాను శ్రీ స్వామివారి పటానికి విన్నవించుకున్న వెంటనే ఆ పని విషయం శ్రీ స్వామివారు చక్కబెట్టారన్నమాట. అందుకే శ్రీ స్వామివారు ఒకప్పుడు అన్నారు, వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని. శ్రీ స్వామివారి పటాన్ని కేవలం ఒక చిత్రపటంగా గాక ఆ మహాత్ముడు మనపై కరుణచే ఆ రూపంలో మన ఇంటనున్నారని భక్తి శ్రద్ధలతో ఆ పటాన్ని సేవిస్తే ఆ సేవ వారికి ప్రత్యక్షంగా చేసినట్లేనని మనకు అభయమిచ్చారు. శ్రీ స్వామివారు 2 సంవత్సరాలకు సమాధి చెందుతారనగా అన్ని జీవులలో వెంకయ్య ఉన్నారని వ్రాసుకోయ్యా అన్నారు. కనుక మనమే జీవిని ఆదరించినా బాధించినా అది శ్రీ స్వామివారికే చెందుతుందనే ఎరుకతో ప్రతినిత్యం నడుచుకోవడమే నిజంగా శ్రీ స్వామివారికి మనం చేసే నిత్య పూజని మనం గుర్తించాలి. కనుకనే తమ ప్రతిరూపాలైన సర్వజీవులపై వారికి అంతటి ప్రేమ. లేకుంటే ప్రతినిత్యం ఆ జీవుల కొరకు అంతంత అన్నం భూతబలికి సమర్పిస్తారా? అన్నము, రాగులు మొదలగు వాటిని చీమలకు పోసేవారా? భక్తులు భరించలేని రోగాలను తన శరీరం మీదకు తీసుకుని బాధపడతారా? ఒకప్పుడు శ్రీ స్వామివారు తమను సిద్ధలయ్య కొండ శిఖరం పైకి తీసుకుపోమ్మని సేవకులను కోరినారు. శ్రీ స్వామివారు నడవలేరు, డోలీలో తీసుకుపోవడానికి అది అనువైన మార్గం కాదు. ఒక భక్తుడు శ్రీ స్వామివారిని వీపు మీద ఎక్కించుకుని కొండపైకి చేర్చాడు. మూరకు 3000 రాసుకోయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆ భక్తుడు ఆయన్ను మోసుకుని నడిచిన ప్రతి మూరెడు దూరానికి అపారమైన పుణ్యం అతడి పేర జమ చేయబడిందని వారి భావం. స్వామి, మీరు సమాధైతే మేము మా ఇండ్లకు పోకుండా భిక్షమెత్తుకుని జీవిస్తూ తమ సమాధి దగ్గర ఉంటాము అన్న సేవకులతో, అట్లా పని లేదయ్యా, మీరు అడవిలో కూర్చున్నా అన్నం వచ్చేటట్లు రాసుకోండి అన్నారు చల్లని శ్రీ స్వామివారు. అంటే వారు భుక్తిని ముక్తిని కూడా సేవకులకు అనుగ్రహించారన్నమాట. మరొకప్పుడు, స్వామి, మీరు సమాధి అయితే మేమేం చెయ్యాలి, ఎక్కడకు పోవాలి అని గురవయ్య అడిగితే, ఎక్కడకు పోనక్కర్లేదయ్యా, నా సమాధి దగ్గర కూర్చున్నా అంతా నేనున్నట్లే జరుగుతుంది అని అభయమిచ్చారు. నా భక్తులతో నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది, నా నామం పలుకుతుంది అన్న శ్రీ సాయి మాటలను ఎంతగానో శ్రీ స్వామివారి అభయాలు పోలి ఉన్నవి.
ఒక్కొక్కప్పుడు మంచి వేసవికాలపు ఎండలో మధ్యాహ్నం 12 గంటలకు నేరుగా ఫలానా కొండ దగ్గరకు పోవాలి అనేవారు. త్రోవన పోదామంటే ఒప్పుకోరు. ముళ్ళు గాని బండలు గాని గుట్టలు గాని నేరుగా అంటే నేరుగా వెళ్లాల్సిందే. శ్రీ స్వామివారి డోలీ మోసేవారు పాదరక్షలు ధరించేవారు కాదు. బి నాగయ్య చెబుతున్నారు, స్వామి కృప వలన వారు ముళ్లలో పొమ్మంటే ఓంకారం చేస్తూ నీదే భారం గురుదేవా అంటూ నిలువునా ముళ్ల మీద నడిచినా ఒక్క ముళ్ళు గుచ్చుకునేది కాదు. నేరుగా స్వామి చూపిన దిశలోనే నడిచేవాళ్లం. అంతటి ఎండలో 12 గంటలకు బయలుదేరి 3 గంటల వరకు విరామం లేకుండా తిరిగి తిరిగి మజిలీకి వస్తే అలుపు బడలికా ఉండేది కాదు. అయ్యా, మీరు మోసినందుకు 30 కోట్లు రసీదు తీసుకుపోయారు అని చెప్పేవారు. ఒకప్పుడు తన ధునిని ఉద్దేశించి, కోటి లింగాల పూజ కదయ్యా ఇక్కడ జరిగేది అన్నారు శ్రీ స్వామివారు. తిరుపతిలో జరిగిన ఒక యజ్ఞం గురించి శ్రీ స్వామివారికి చెబితే, అయ్యా అక్కడ 40 రోజుల్లో వచ్చే ఫలితం ఇక్కడ 4 గంటల్లో వస్తుండ్లా అన్నారు. మరొకప్పుడు అన్నారు, బాలయోగి ఆయన పని ఆయన చూసుకొని పోయేవాడేనయ్యా, మనం అందరినీ చూస్తుండ్లా. ఒకరోజు గురువయ్యతో, అయ్యా వీరబ్రహ్మంగారిలాగా గుంట తవ్వించుకొని చాటను కూర్చోను, అందరికీ అన్ని ఏర్పాట్లు చేసిపోతాను అని అన్నారు. అలాగే జరిపిస్తున్నారా ప్రేమమూర్తి. రోసిరెడ్డితో, అయ్యా అందరికీ పంట పండించాను, దొంగలు పడకుండా కాపలా కాచుకోండి అన్నారు శ్రీ స్వామివారు. ఆధ్యాత్మికంగా అందరినీ పూర్ణంగా అనుగ్రహించాను. మీలోని ప్రకృతి సిద్ధమైన దుష్ట సంస్కారములనే దొంగలు ఆ కృపను దోచుకోకుండా కాపాడుకోమని శ్రీ స్వామివారి భావం కాబోలు. శ్రీ స్వామివారిని నమ్ముకున్నాను, అంతా వారే చూసుకుంటారని అనుకుంటూ తప్పులు చేస్తూ పోవడం సరైన పద్ధతి కాదు. మనలోని చెడ్డగుణాలనే దొంగలను ఏరి పారేసుకుంటే శ్రీ స్వామివారి కృప మనకు అనుభవమవుతుంది, దక్కుతుంది. మీరు పోతే మాకు దిక్కెవరు స్వామి అంటే, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే గదా అన్నారు ఆ మహనీయుడు. ఈ విషయం నిజమేనని మహాసమాధి అనంతరం జరిగే శ్రీ స్వామివారి లీలలు నిరూపిస్తున్నవి. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దయ్యా అన్నాడు శ్రీ స్వామివారు. ఒకనాడు శ్రీ స్వామివారు అన్నారు, ఇప్పుడు ఎవరు ఏ ఏ పని చేసుకుంటున్నారో ఇక ముందు కూడా ఆ పనులే చేసుకోండి, ఆ పనుల్లో నేనే ఉన్నాను అన్నారు. తేలు కుట్టిన వారు కొందరు శ్రీ స్వామివారి దగ్గరకు వస్తేనే తగ్గుతుంది, మరికొందరికి ప్రదక్షిణలు చేస్తే తగ్గుతుంది, మరికొందరికి కుట్టినప్పుడే శ్రీ స్వామి వారిని స్మరిస్తే తగ్గుతుంది. ఈ భేదమేమిటి స్వామి అంటే ఆయన అన్నారు, వాళ్ళుండే దాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని. అంటే అవతలి వారి విశ్వాసాన్ని బట్టి రక్షణ అన్నమాట. శ్రీ స్వామివారే మరొకప్పుడు, చచ్చేదేముంది బ్రతికేదేముంది, చచ్చి బూడిదైనా రమ్మంటే రావలసిందే కదా అన్నారు. అప్పుడప్పుడు శ్రీ స్వామివారు రోసిరెడ్డితో, అయ్యా ఊర్లోకి పోయి ఎవరినన్నా అడిగి పాతగుడ్డలు తీసుకురా అయ్యా, మనకు పనికొస్తాయి, ఇచ్చిన వాళ్లకు జబ్బులు పోతాయి అనేవారు.
ఏదైనా ఒక పని ప్రారంభించేందుకు ఏ వారం మంచిది స్వామి అని ఒక భక్తుడు అడిగాడు. స్వామి, మందల కనుక్కుంటే మంగళవారం మంచిది కదయ్యా. మందల కనుక్కోవడం అంటే మనం ఏ పని చేసినా నిష్కామకర్మగా గురుసేవగా చేస్తుంటే ఏ వారమైనా పర్వాలేదు. చెడ్డదని భావించే మంగళవారం కూడా మంచిదేనని శ్రీ స్వామివారి భావన. భక్తుడు, స్వామి, మీరు నిరంతరం పర్యటిస్తున్నందున మాకు మేము దర్శించే భాగ్యం కష్టంగా ఉన్నది స్వామి. స్వామి, ఎక్కడ దలుచుకుంటే అక్కడనే ఉండలా అయ్యా నేను. ఇది నిజమేనని ఎంతోమంది భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నవి. ఒకప్పుడు శ్రీ స్వామివారు అన్నారు, ఇప్పుడేముందయ్యా, వెంకయ్య చాటుకుపోయిన తర్వాత 3 ఏళ్లకు గదా ఉండేది. ఇక్కడ నెల్లూరు రంగనాయకుల స్వామి గరుడ సేవ జరిగినట్లు జరుగుతుంది. పూర్తి విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏమనుకుంటే అది అయ్యేదే కదయ్యా. ఈ మాట నేడు అక్షరాలా నిజమైంది. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. ఈ విషయం అక్షరాలా నిజమని వక్కెమ్మ అనుభవం రుజువు చేస్తుంది. ఒకరోజు చలమానాయుడు వక్కెమ్మ శ్రీ స్వామివారి దర్శనార్థమై ఏరు దాటుతున్నారు. ముందు నడిచే చలమానాయునికి నడుముల్లోతు నీళ్లు గుడ్డలన్నీ తడిశాయి. అతని వెనుకనే వచ్చే అమాయకురాలు వక్కెమ్మకు మాత్రం మోకాళ్లలోతు నీళ్లు గుడ్డలు తడవనే లేదు. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ అవధూత లీల అధ్యాయం 20 ధర్మాచరణ. ప్రతి మానవుడు సుఖశాంతులతో తృప్తిగా జీవించాలని తలుస్తాడు. కానీ అట్టి సుఖము, శాంతి, తృప్తి అనునవి మనమాచరించే ధర్మం వల్ల మాత్రమే లభిస్తాయని ఎన్ని శాస్త్రాలు ఘోషించినా, మహాత్ములందరూ ఎలుగెత్తి చాటినా ఆశాబద్ధుడైన మానవునకు అట్టి ఆచరణ దుస్సాధ్యమైంది. ఇట్టి ధర్మాచరణ మన నిత్య జీవితంలో సహజ సిద్ధమయ్యేందుకు మహనీయుల సాంగత్యం ఒక్కటే శరణ్యమని భగవద్గీతాది గ్రంథాలన్నీ చెబుతున్నాయి. వారి ప్రత్యక్ష సాన్నిధ్యం లభించనప్పుడు మహాత్ముల చరిత్ర పారాయణ కూడా మహాత్ముల ప్రత్యక్ష సాన్నిధ్యంతో సమానమని ఎందరో భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నవి. మహనీయుల చరిత్ర పారాయణ ద్వారా అనేక మంది భక్తులలో కలిగిన హృదయ పరివర్తనే ఇందుకు నిదర్శనం. అట్టి ధర్మాచరణను గూర్చి శ్రీ స్వామివారు ఏనాడూ పెద్దగా ఉపన్యసించకున్నను శ్రీ స్వామివారి నిత్య జీవిత సంఘటనల నుండి ఇట్టి ధర్మబోధ వినగలిగిన వారికి అనుక్షణమూ వినిపిస్తూనే ఉంటుంది. కొర్రకూటి బుజ్జయ్య గారు ప్రతి నిత్యం శ్రీ స్వామివారి సన్నిధిలో ఎక్కువ కాలం గడిపేవారు. ఒకప్పుడు ఎందుకోగాని ఊరిలో ఉండి కూడా 10 రోజులు శ్రీ స్వామివారి దర్శనానికి రాకుండా వీధుల్లో రచ్చ మీద కూర్చొని మాట్లాడుతూ కాలం గడిపేవాడు. 11వ రోజున శ్రీ స్వామివారి దగ్గరకొస్తే శ్రీ స్వామివారు వీరిని చూపుతూ, ఏ ఊరయ్యా అయింది అని అన్నారు. తన ప్రవర్తనకు బుజ్జయ్య పశ్చాత్తాపపడ్డాడు. గురువును పక్షానికి మాసానికి కనీసం 6 మాసాలకైనా ఒక్కసారి విధిగా దర్శించాలని శాస్త్రం. ఈ శాస్త్రవాక్యం వారి మహాసమాధి అనంతరం కూడా వర్తిస్తుంది. సద్గురువు జనన మరణాలకు అతీతుడు గనుక వారితో భక్తులకు గల అనుబంధం వారి మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతూ ఉంటుందని శ్రీ రమణ మహర్షి చెప్పారు. సూర్యచంద్రాదులున్నంత వరకు తాము అక్కడే ఉంటామని శ్రీ స్వామివారు మనకు వాగ్దానం చేశాక వారి సమాధిని దర్శించడం, వీలైనంత కాలం అక్కడ గడపడం మనకెంతో శ్రేయస్కరం. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు మంగమ్మ ఒకరోజు ఉపవాసం ఉన్నది. ఆ రోజు శ్రీ స్వామివారు ఆమెతో, అందరికీ అన్నం పెట్టి నీవు తినిరామ్మా అన్నారు. ఈరోజు శివరాత్రి స్వామి, ఉపవాసం ఉన్నాను అన్నది మంగమ్మ. అబ్బే, అన్నం చూస్తూ ఉళ్ళామ్మా, తినేసిరా అన్నారు శ్రీ స్వామివారు. అంటే అన్నం తినాలనే కోరిక, ఆకలి ఉంటాయి కనుక తినటమే మంచిదని శ్రీ స్వామివారి భావం. అలానే ఆమె అన్నం తిని వచ్చింది. ఆకలితో నకనకలాడుతూ ఎప్పుడెప్పుడు దీక్ష విరమించి అన్నం తిందామా అన్న తలంపు ఉన్నంతసేపు అన్నం తినినట్లే లెక్క. తినాలనే కోరిక లేకుంటే తప్ప, ఆ కోరిక ఉన్నంతసేపు తినకుండా ఉండినా తినిన వాళ్ళ క్రిందే లెక్క. దీనినే భగవద్గీత మిథ్యాచారమని చెప్పింది. అందుకే శ్రీ స్వామివారు ఆమె సంస్కారమునకు ఉపవాసం తగదని చెప్పారు. కానీ కొందరిని శ్రీ స్వామివారు ఉపవాసం ఉండమని ప్రోత్సహించేవారు. ఉదాహరణకు రోసిరెడ్డి గారిని ఒకప్పుడు 5 రోజులు ఆహారం లేకుండా ఉంచారు. అది వారి సంస్కారమునకు తగినది గనుక అలా చేశారు. శ్రీ స్వామివారు సామాన్యంగా ఎవరింటిలోకి వెళ్ళేవారు కాదు. కానీ 1978 సంవత్సరంలో శ్రీ స్వామివారు కలిచేడు నర్సారెడ్డి గారి ఇంటిలో 3 రాత్రులు ఉండి ఒకనాడు వారి నట్టింట ధుని వెలిగించి ఇంటి లోపల కూర్చోవడం విశేషం. నాలుగవ రోజు ఉదయం శ్రీ స్వామివారు సిద్ధలయ్య కొండకు వెళ్ళాలి, బండి తీసుకురా అన్నారు. బండి వచ్చింది. సామాన్లన్నీ బండిలో వేసి శ్రీ స్వామివారిని కదలమన్నారు భక్తులు. కానీ ఆయన ఇప్పుడు పోవడానికి లేదు, బండివానికి 6 రూపాయలు ఇచ్చి పంపండి అని 4-5 సార్లు చెప్పారు. బండివానికి అంత డబ్బు ఎందుకు ఇవ్వాలో ఎవరికీ అర్థం కాలేదు. కానీ బండివాడు రోజు గనిలోకి పోయి కూలీ చేసి బాడుగు సంపాదించుకునేవాడు. ఆ రోజు అతడు బండి కట్టడం వలన అతడికి పనిపోయింది. కనుక ఆ కూలీ మనమే ఇవ్వాలని శ్రీ స్వామివారి భావం. సాయినాథుడు చెప్పినట్లు ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి. ఈ ధర్మాన్ని శ్రీ స్వామివారు ఎంత చక్కగా పాటిస్తున్నారో చూడండి. బండి దొరకడం కష్టం కనుక శ్రీ స్వామివారిని సేవకులు ఆ రోజే బయలుదేరమన్నారు. కానీ శ్రీ స్వామివారి ఆజ్ఞకు తిరిగేముంది? బండిలో సామానులు దించి బండివానికి 6 రూపాయలు ఇచ్చి పంపినంత వరకు శ్రీ స్వామివారు వదల్లేదు. అమాయకులైన సేవకులు బండివానితో రేపొచ్చి శ్రీ స్వామివారిని వదిలిపెట్టమన్నారు. కానీ శ్రీ స్వామివారు అప్పుడు కూడా 6 రూపాయలు ఇవ్వందే ఒప్పుకుంటారా? శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మ శ్రీ స్వామివారిని చాలా ప్రేమగా చూసేది. వీరు ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చేసరికి ఎంత ఆకలి అయినా ఈమె వారి కోసం అన్నం దాచిపెట్టి ఎదురు చూచేది. అందులకు శ్రీ స్వామివారి కుటుంబ ఆస్తిలో తమ వాటా ఈమెకే ఇవ్వమని తమ సోదరులను ఆజ్ఞాపించారు. వారు అలానే ఆమెకిచ్చారు. కృతజ్ఞత అంటే ఎలా ఉండాలో శ్రీ స్వామివారు పాటించి చూపారు. కొర్రకూటి బుజ్జయ్య గారికి శ్రీ స్వామివారు ఒకనాడు ఒక మాట చెప్పారు. అయ్యా, నన్ను కనిపెట్టుకుని ఉండే వాళ్లను కనిపెట్టుకునుండు అన్నారు. అందుచేతనే శ్రీ స్వామివారు సమాధి చెందిన తర్వాత కూడా శ్రీ స్వామివారికి సేవ చేసిన వారిని అందరినీ ఆయన ఆదరంగా సేవించుకొంచున్నాడు. నిజమైన సద్గురు సేవ సద్గురువు యొక్క మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతుంది. అందుకే మన ప్రాచీన శాస్త్రాలు నైష్టిక బ్రహ్మచారి అంటే జీవితాంతం బ్రహ్మచర్యం పాటించేవారు. ఎల్లప్పుడూ గురువు చెంతనే ఉండాలని, గురువు పరమపదించినట్లయితే వారి అగ్నిహోత్రాన్ని వారు ప్రత్యక్ష రూపంగా సేవిస్తూ జీవితాంతం ఉండాలని చెబుతాయి. శ్రీసాయి ఆ నియమాన్ని పాటించారు. శ్రీ స్వామివారు కూడా అలానే చేసి ఉండవచ్చు. అందుకే కాబోలు శ్రీసాయిని వారు తమ సోదరులని వ్యవహరించారు. అలానే సత్శిష్యుడు తన గురుబంధువులను అంటే తన సాటి శిష్యులను కూడా ప్రేమతో ఆదరించడం ధర్మం. బ్రేవుమని తేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు 2-3 రోజులు ఆహారం లేకుండా ఉన్నప్పుడు కూడా అన్నం తినే వేళైతే తన బృందంలోని వారేగాక దర్శనార్థం వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పూర్తి చేశాకనే శ్రీ స్వామివారు గంజి త్రాగేవారు. తన వారందరూ భోంచేశాకనే యజమాని భోంచేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది. శ్రీ స్వామివారు అన్నంలో కేవలం పచ్చి ఎర్రకారం తినేవారు. మజ్జిగ ఇస్తే తాగేవారు, లేకుంటే లేదు. రుచి విచక్షణ గాని ఉడికిందా ఉడకలేదా అని గాని చూచేవారు కాదు. ఒకప్పుడు భక్తులు సజ్జ సంగటి వండుతున్నారు. అది సగమే ఉడికింది. ఉడకకపోయినా పర్వాలేదు పెట్టమన్నారు శ్రీ స్వామివారు. అందులోకి కూర లేదంటే మీరు కూరలో వేసుకునే ఎర్రపొడి వేయండి అన్నారు. ఆ భక్తులు ఉప్పు లేని మిరప్పొడి వేస్తే వేడివేడిగా ఉన్న సంగటిలో ఆ మిరప్పొడే అద్దుకొని శ్రీ స్వామివారు తిన్నారు. ఆహారం ఆకలికే కానీ రుచికి కాదు. ఇది వైద్యశాస్త్రానికి సాధనకు ప్రధాన సూత్రం. మంగలివాడు తమకు గడ్డం చేసినందులకు 2 రూపాయలు ఇచ్చేవారు. అందరూ ఇచ్చేది 50 పైసలు మాత్రమే. ఇదే విధంగా చాకలికి అందరూ ఇచ్చేదానికంటే రెట్టింపు పైకం ఇప్పించేవారు శ్రీ స్వామివారు. భక్తులతో ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలమివ్వాలి అన్నారు శ్రీసాయి. మహాత్ములందరి ఆచరణ ఒకే విధంగా ఉంటుంది. వల్లపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు ఒకరోజు శ్రీ స్వామివారిని నెల్లూరు నుండి పెనవర్తిలోని తమ ఇంటికి కారులో రమ్మన్నారు. శ్రీ స్వామివారు పైవాళ్లు ఒప్పుకోరు అన్నారు. రెడ్డిగారు కాస్త ఆలోచించి, స్వామి మన వాళ్ళనందరినీ బస్సులో తీసుకొస్తాను, మీరు కారులో పదండి అని ప్రార్థించాడు. శ్రీ స్వామివారు అట్లాగైతే పదయ్యా అని బయలుదేరారు. కారుకు పోను మిగిలిన వారిని రెడ్డిగారు బస్సులో పెనుబర్తికి తీసుకుపోయారు. రెడ్డిగారితో తాను కారులో వెళితే అది ధర్మవిరుద్ధమని పైవాళ్లు ఒప్పుకోరని చెప్పారు. వారు బస్సులో వస్తారని చెప్పగానే అంగీకరించారు. శ్రీ స్వామివారికి కాళ్ళు బాగుండి నడవగలిగినట్లయితే అందరికీ ఒకే రకమైన వాహనం ఉంటేనే కదిలి ఉండేడివారు. ఒకనాడు శ్రీ స్వామివారు భోంచేసే విస్తర్లో కుక్క మూతి పెట్టింది. దాన్నేమీ అనకుండా శ్రీ స్వామివారు ఇవతలకొచ్చేశారు. కుక్క తృప్తిగా తిని వెళ్ళిపోయింది. శ్రీ స్వామివారు కుక్కలకు అన్నం పెడితే అవి తమ జాతి వైరం మాని అన్ని కుక్కలు సామరస్యంగా తినేవి. ఇదే విధంగా శ్రీ స్వామివారి భక్తురాలు తులసమ్మ అన్నం పెడితే కుక్కలు పిల్లులు వైరం మాని ఒకే విస్తర్లో తినేవి. ఒకరోజు శ్రీ స్వామివారు నిద్రలేస్తూనే ఈ రోజు ఎవ్వరూ నోరు విప్పకూడదయ్యా అని పదే పదే చెబుతున్నారు. శ్రీ స్వామివారు ఎందుకు ఆ విధంగా చెబుతున్నారో ఎవరికీ బోధపడలేదు. కొంతసేపటికి ఆశ్రమంలో 5 ధోవతులు కలిపి తయారు చేసిన మంత్రం వేసే గుడ్డ ఎవరో దొంగలెత్తుకుపోయారని, ఆ విషయమై దొంగలను తమ సేవకులు దూషిస్తారని శ్రీ స్వామివారు అలా చెప్పారని సేవకులు తెలుసుకున్నారు.
ఒకరోజు ఆశ్రమంలో నీళ్లు కాచుకునే పెద్ద రాగి అండ దొంగలెత్తుకుపోయారు. శ్రీ స్వామివారికి చెబితే, వాళ్లకు లేకే కదయ్యా ఎత్తుకుపోయారు, వాళ్ళను మనం ఏమీ అనకూడదే అని సెలవిచ్చారా ధర్మప్రభువు. ఉదాసీనో గతవ్యధ అని కదా శాస్త్రం.
శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.